నరులారా తిరిగి రండని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పటికైనా మేడలున్నా మిద్దెలున్నా ఏమి ఉన్నా ఒకరోజు మనం వెళ్ళిపోచిన వారమే. కానీ మరి ప్రభువాక్యం ఇలా సెలవిస్తుంది, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని సెలవిస్తుంది. అవును ప్రియులారా, మరి మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, అటు తర్వాత తీర్పు జరుగును. దేవుని వాక్యము అణువణువు అణువణువు మనకు హెచ్చరిక చేస్తూనే ఉంది. మనుషులు చేసిన ప్రతి క్రియ కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవాల ద్వారా చేసిన ప్రతి పాపానికి మూల్యం ఉందండి. మనం ఈ భూమి మీద ఏదైనా ఒక తప్పు చేస్తే మనకు చట్టమే వదలదు. మనం ఎన్నుకున్న చట్టమే మనకు ఏదో ఒక శిక్ష వేసి జైల్లో వేస్తారు. కానీ మానవుడు చేసిన ప్రతి పాపానికి మూల్యము ఏముందంటే మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన మరి ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నిత్య నరకానికి అగ్నిగుండానికి జారిపోతుందని మరి ప్రభువు సెలవిస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు 2023 సంవత్సరం 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. మార్పు అండి, మార్పు, మారు మనసు అనగా మార్పు చెందడమే. ఇది కులానికో జాతికో ఏదో ఒక వర్గానికో ఒక సంఘానికో అది సంబంధం కాదు. కానీ హృదయంలో ఉన్న మార్పు, చేసిన ప్రతి తప్పులు ఒప్పుకొని ప్రపంచంలో మరి ఎవరు పొందలేని ఆ మహా దివ్యనగరమైన ఆ పరలోక రాజ్యం చేర్చడానికి ప్రభు వచ్చి యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనంలో ఒక మంచి మాట చెప్పాడు ఆయన. ఏమాట అంటే, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన శరీరం కోసం మనం ఎన్నో ఈ భూమి మీద తప్పులు చేశాం. అది కామము, క్రోధము, మదము, మాత్సర్యము, అనేకమైన వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, అబద్ధాలు కావచ్చు. అన్నిటికీ మానవుడు ఇలాంటి పడిపోయి చెడిపోయి మరి చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి చేరుకుంటున్నాడు. ఆత్మకు చావు లేదండి. మరి శరీరానికి బాల్యం ఉంది, యవ్వనం ఉంది, కౌమారం ఉంది, వృద్ధాప్యం ఉంది. మరి శరీరానికి మరి ఆత్మకు మరి బాల్యం లేదు, యవ్వనం లేదు, నడిప్రాయం లేదు, వృద్ధాప్యం లేదు. అది నిరంతరము దేవుడు ఎలా జీవిస్తున్నాడో అలా జీవింపజేసేది ఆత్మ. అందుకే నరులారా తిరిగి రండి, ఇదో మీరు మరి ఈ భూమి మీద ఉన్నంత కాలము మరి 60-70 సంవత్సరాలు గడిచిన పిమ్మట నా పరలోక రాజ్యానికి రండని ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, పాపులనే పిలువచ్చితిని కానీ నీతిమంతులను కాదు. నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మానవ లోకానికి తన అమూల్యమైన రక్తం చిందించాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన చివరి రక్తముతో సహా కార్చి శిలువయాగం చేసి శిలువలో మరణించి సమాధిలోనికి వెళ్ళి సమాధిలోని మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు మరి మానవుల మరి అందరి కొరకు తన పరిశుద్ధమైన తన యవ్వన రక్తాన్ని చిందించి బలి అయిపోయాడు. ఆ బలియాగమే నిన్ను మరి పరిశుద్ధపరుస్తుంది. ఆ బలియాగమే నిన్ను పరలోక రాజ్యం చేరుస్తుంది. ఆ బలియాగమే, ఆ పరిశుద్ధమైన రక్తమే నిన్ను నీ పాపమును క్షమించి పరలోక రాజ్యం చేరుస్తుంది. ఓ ప్రియ సోదరి సోదరులారా, మేమేమి చేయాలని మీరు అనుకుంటున్నారా? మీరేమి చేయవద్దు, కానీ మీ హృదయమందు ప్రభువా నేను పాపిని అని నీవు మరి సెలవిస్తే, మరి ప్రభువా నేను పాపినని ఒక్కసారి నీ హృదయమందు నీ నోటితో యేసుక్రీస్తు ప్రభు అని మరి ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినము. ఇది మరి నీవు నీ ఇంటి వారు రక్షణ పొందాలంటే మరి కేవలము రెండే చిన్నపాటి రెండు మాటలు అంతే అండి. నేను పాపిని, నన్ను క్షమించు. అది నీవు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు కాదు. నీ వెండి బంగారాలు, నీ డబ్బు, నీ ఐశ్వర్యం ఏమీ కోరలేదు, కానీ నీకు పరలోక రాజ్యము ఆయన ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నాడు. సోదరి సోదరులారా, ఈ మంచి సదవకాశం విడిచిపెట్టుకోకుండా మీరు ఇదో మా సోదరీమణులు, మా సోదరులు మరి చక్కగా కరపత్రాలు ఇస్తున్నారు. చక్కగా వాళ్ళు మరి అలాగే పరిశుద్ధ గ్రంథం లేఖనాలు ఇస్తున్నారు. చదవండి, మార్పు చెందండి, మారు మనసు పొందండి. అంతేగాని మరి పరలోక రాజ్యం సొంతం చేసుకోవాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.